Hi hi hello, thank you. Thank you. ఏం చేస్తారు మీరు?
Degree sir.
Swiggy చేస్తారా?
ఎగ్జామ్ రాయడానికి వెళ్తాను.
ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నారా? ఓకే, డబుల్ హెల్మెట్ పెట్టుకున్నారు కదా,
అంటే
అప్రిషియేట్ చేద్దామని చెప్పేసి. ఓకేనా, thank you. ఏ ఊరు మీది?
మచిలీపట్నం.
మచిలీపట్నం అక్కడి నుంచి వచ్చారా? ఓకే, ఎందుకోసం పెట్టుకున్నారు రెండు డబుల్ హెల్మెట్?
టీచర్స్ ఎగ్జిట్ ఎగ్జామ్ ఉంది. సార్ సేఫ్టీ గురించి సార్.
దేనికోసం పెట్టుకున్నారు? సేఫ్టీయేనా? అంటే ఒకరే పెట్టుకుంటున్నారు కదా, ఇద్దరు పెట్టుకున్నారు మీరు? అందరూ ఒకటే పెట్టుకుంటున్నారు.
అంటే సేఫ్టీ గురించి సార్. అంటే అనకొండ వాళ్ళది కూడా ప్రాణమే కదా సార్.
వెనకాల ఉన్నది కూడా ప్రాణం అంటావా? Okay okay, thank you, thank you. Okay, daily పెట్టుకుంటారా?
డైలీ పెడతాం.
డైలీ పెడతారా? పెట్టుకోండి, డైలీ పెట్టుకోండి, సేఫ్టీ కదా ఫస్ట్, ఫస్ట్ మన సేఫ్టీ, తర్వాత ఏదైనా. Okay, thank you. Okay, వెళ్ళండి.
రండి సార్, బయలుదేరి ముందుకు వచ్చేయండి. బయలుదేరం ఆపుకోండి సార్, ఆగండి ఆగండి.